నమస్కారమండి. మన తెలుగు సాహిత్యాన్ని మనం కాపాడుకోవాలి. అందుగురించి నేను చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నం మీ ద్వారా సార్థకం చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోను, ఈ పద్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సంస్కృతిని మనమే కాపాడుకోవాలి, ఇంకా ఎవరి వల్ల కాదు. కాబట్టి లైక్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ఆల్ కొట్టినట్టయితే నా ఎడ్యుకేషన్ వీడియోస్ అంటే ఎయిత్ నుంచి డిగ్రీ వరకు first language Telugu, second language Telugu, inter degree తెలుగుతో పాటు సంస్కృతి కూడా విత్ గ్రామర్తో ఉన్నాయి. కాబట్టి మీ పిల్లలకు తెలిసిన వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తే వీడియో బూస్ట్ అయ్యి అందరికీ వెళ్ళిపోతుంది. నాకు సహాయం చేయండి. మిమ్మల్ని కోరుకున్నది ఒకటి. మేక కరిపిల్ల పోరునా మేక పిల్ల. ఓ అరవ దేశంలో అండి పాపం ఓ అమ్మాయిని చూసినాడు. పాపం ఆవిడ కొంటె పిల్ల ఇటు అటు దూకుతూ పరిగెడతా ఉన్నది పరిగెడతా ఉన్నదా. మేక కరిపిల్ల పోరునా మేక పిల్ల, పారుబోతుతనంబున పంది పిల్ల, ఎల్ల పనులను చెరుపంగ పిల్లి పిల్ల, అందమున కోతి పిల్ల ఈ అరవ పిల్ల. ఓ అరవ దేశంలోకి వెళ్ళినది కై కై అనుకుంటా దూకుతున్నట్టున్నది. మేము వెంటనే మనోడు పద్యం ఎత్తుకున్నాడు. అలాగే శ్రీనాథుడు అలనాటి పలనాటి పరిస్థితులను వివరించి, అలనాటి పలనాటి పరిస్థితులను వివరిస్తూ అంటే ఎలా ఉంది అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఆహారం అని చెప్తున్నాడు చూడండి. మేక పిల్లలాగా దూకుతూ ఉంది, పంది పిల్లలాగా పుడతా ఉంది, పిల్లి పిల్లలాగా ఇటు దుంకుతూ ఉంది ఈ అరవ పిల్ల అని పద్యం. దానికి మీనింగ్ అవసరం అండి. జొన్న కలి జొన్న ఎంబలి జొన్నన్నము జొన్న పిసరు జొన్నలే తప్పన్ సన్నన్నము సున్న సుమి పన్నుగా పలనాటి సీమ ప్రజలందరకున్. అయ్యా జొన్న కలి కలి జొన్నంబలి జొన్నన్నము జొన్న పిసరు జొన్నలే తప్ప అంతా జొన్న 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 అని ఇంకేం లేదు. పండేది ఒకటే, నీళ్ళు లేకుండా పండేది అది ఒకటే. సన్నన్నము సున్న సుమి, ఆ కేసీఆర్ లాగా బక్కగా ఉంటుంది, సన్నన్నము సున్న సుమి పన్నుగా పలనాటి శ్రీమ ప్రజలందరూ. అప్పుడే ఎందుకండి, మా చిన్నప్పుడే, నేను పేర్లు చెప్పకూడదు కానీ స్కూల్లో ఒక చిన్నప్పుడు ఊర్లో అంటే ఈ ఇది విషయము ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ కదండి, fifty to forty five years మధ్య కాలంలో ఎంత ఘోరంగా ఉండేదంటే పండుగకి మాత్రమే ఆ అన్నం తినేవాళ్ళు, తెల్లబువ్వ అనేవాళ్ళు. స్కూలుకు ఆ తర్వాత కూడా నేను టెన్త్ చదువుకునేటువంటి టైం వరకు కూడా, అంటే సెవెంటీ నైన్ టెన్త్ నాది, అప్పటికి కూడా కొంతమంది పిల్లలు అప్పటికి కొద్దిగా అన్నం వచ్చేసిందండి, గట్కా పోయింది. గట్కా అంటే మొక్కజొన్నలతో చేసినటువంటి వచ్చేది, గట్క పోయింది, అన్నం తినేవాళ్ళు. అయితే నాకేంటంటే మా ఇంట్లో పెరుగన్నం పెట్టేవాళ్ళు, అది మా ఫ్రెండ్స్కి ఇచ్చేవాడిని, వాళ్ళు తెచ్చిన గటక తినేవాడిని, వాళ్ళు తెచ్చినవి అన్నీ తినేవాడిని, నా పెరుగన్నం వాళ్ళకి పెట్టేవాడిని. నా చిన్నప్పుడు అంటే మా స్కూల్లో సెకండ్ వరకే ఉండేది. థర్డ్ నుంచి కరీంనగర్ దగ్గర నుస్లాపూర్ నల్లగొండ అని గ్రామం, నుస్లాపూర్లో చదువుకోవడానికి థర్డ్ క్లాస్ నుంచే వెళ్ళేవాళ్ళం. ఆరేడు కిలోమీటర్లు వెళ్ళేవాళ్ళం. అక్కడ నుంచి వాగు కాలువకు వెళ్ళి ఆ రోజులు మళ్ళీ రావండి. అక్కడ వెళ్ళి చదువుకో ఎవరైనా ఈ tenth seventy nine batch Nuslapuram వాళ్ళు ఉన్నా కానీ, ఎవరైనా intermediate eighty one eighty two వాళ్ళు, అంటే మధ్య ఒక సంవత్సరం ఫెయిల్ అయ్యానండి, మ్యాథ్స్ పోయింది, డుమ్కి కొట్టేసాం మనం కూడా. సో ఉంటే కామెంట్లు పెట్టగలరు, మీ అడ్రస్ అంతా కూడా, ఫోన్ నెంబర్ పెట్టినా నేను ఫోన్ చేసి మాట్లాడతాను. Seventy nine tenth, eighty eighty one intermediate. కాబట్టి సన్నన్నం అనేటువంటిది సున్నా అయిపోయిందండి. అలాగే ఒకనాడి ఇలాంటి అన్నం తినేసరికి మన వాడికి రుచించలేదు. శివుని మీద కోపం వచ్చేసింది. ఆయన శివుడు కాబట్టి శివుని మీద కోపానికి వచ్చేసి ఈ శివుని మీద దండకం మొదలుపెట్టాడు. కొంచెం కోపానికి వచ్చాడు శివుణ్ణి. ఏమన్నాడు? గరళము మృంగితివని ననుచున్. ఏందా శివుడా, పెద్ద గొప్ప కాలకుట విషాన్ని మింగినా అని చెప్పి పెగ్గ అది కొడుతున్నావు, గల్లెగరేస్తున్నావు, కేబతే హరహర గర్వింపబోకు, పో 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 నీ బిరుదింక కానవచ్చెడి. ఏ పోవా పో, ఏం మాట్లాడుతున్నావు? ఓ కాలకూట విషయం తిని ఈడు పెట్టుకున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. బిరుదింక కానవచ్చెడి, నీ బిరుదు ఎక్కడదా? ఇంకెక్కడ బిరుదున్నదా? చలో నేను చెప్పింది చెయ్యి. ఏం చేయాలి? మెరిసెడి రేనాటి జొన్న మెతుకులు తిని మీ గీ జొన్న తినువా? తిను, తిని చూడు. ఏం మాట్లాడుతున్నావు? విషయం మింగినా అది మింగినా అంటున్నావు. ఈ జొన్న అన్నం తిను, ఈ సంగతి తెలుస్తుంది ఏమనుకుంటున్నావు? ఇలా శ్రీనాథుని ఇది పార్ట్ త్రీ వీడియో అండి. ఇంకొకటి త్రీ వీడియోస్ చేస్తాను. ఎండ్ వీడియోలో మాత్రం చెప్తాను ఇది ఎండ్ వీడియో అని. ఇంకా ఐదారు వీడియోస్ అవుతాయి. సో నేను కోరుకునేది ఒకటే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా పెట్టిన వీడియోలు బెల్ బటన్ కొట్టి ఆల్ కొడితే వీడియోస్ అన్నీ వస్తాయి. షేర్ చేయండి. మన సంస్కృతిని మనం కాపాడుకుందాం. నేను నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అండి, మీ మనులు అడిగానా, మీ మాన్యాలు అడిగానా? ఒకే ఒక సబ్స్క్రైబ్, ఒకే ఒక షేర్, ఒకే ఒక లైక్. బాయ్.